ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ గ్యాస్ట్రిక్ సమస్యలతో, అజీర్తి సమస్యలతో, అలాగే పొట్ట ఉబ్బి సమస్యలతో బాధపడుతున్నారు కదా. అలాంటి వాళ్ళందరికీ కూడా అద్భుతమైన చిట్కా ఏంటి అంటే, ఎంతో రుచికరంగా ఉండే ఈ రైస్ ఐటెంని తీసుకుంటే అద్దరిపోతుంది. దీనికి మొదటిగా మనం చేయవలసింది ఏంటంటే, ఒక బాండి పెట్టుకుని ఆయిల్ లేకుండా వాము ఒక టేబుల్ స్పూను, మిరియాలు ఒక టేబుల్ స్పూను, ధనియాలు వన్ టేబుల్ టీ స్పూను, అంటే కొంచెం ధనియాలు తక్కువ వేసుకుని ఈ రకంగా దోరగా వేయించుకోవాలన్నమాట. అయితే మనకి ఎలా వేగింది ఇది అంటే, ఇది కరెక్ట్గా వేపుకోవాలి. కొంచెం స్మెల్ వస్తుంది మనకి, మంచిగా స్మెల్ వస్తుంది అనమాట. దాన్ని మనం పక్కకు తీసుకుని చల్లారి పెట్టుకుని ఆ తర్వాత గ్రైండర్లో వేసి మిక్సర్లో వేసేసుకుని మిక్స్ చేసుకుని ఈ రకంగా పొడి చేసుకోవాలి. ఆ తర్వాత మూకుడు పెట్టుకుని దీనిలో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. కంపల్సరీ నెయ్యే వేసుకోవాలి దీనిలో, మనం నూనె వాడకూడదు. ఆ తర్వాత కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను ఒక టూ టీ స్పూన్స్ పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని వేయించుకున్నా. దీనిలో వాము మనకి అజీర్ణ సమస్యలు, ప్రే ప్రేగులన్నీ క్లీన్ అవ్వటానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే మిరియాలు ఏంటంటే జీర్ణ సమస్యల్ని తగ్గిస్తుంది. దీనికి తోడు మనం వేసుకున్న ధనియాలు చక్కగా మన మోషన్ ప్రాబ్లమ్ని కూడా తగ్గిస్తుంది అనమాట. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఇందాక పొడి చేసి పెట్టుకున్న వాము, మిరియాలు, అలాగే ధనియాల పౌడర్ ఉంటుంది కదా, దాన్ని శుభ్రంగా వేసేసి బాగా వేయించుకోవాలి ఒక టూ టు త్రీ మినిట్స్. ఆ తర్వాత ఉడికించుకున్న అన్నాన్ని దీనిలో మిక్స్ చేసేసి కావాలనుకుంటే కొంచెం నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది పిల్లలకి ఒక చిన్న బాక్స్లో స్కూల్కి పంపించవచ్చు. మీ హస్బెండ్ కానీ మీరు కానీ స్టార్టింగ్ కనుక ఈ రైస్ తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఉప్పు వేసుకుని కలుపుకుంటున్నాను అనమాట. అయితే మనం ఇందాక పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని మనం దాదాపుగా ఎయిర్ టైట్ బాక్స్లో హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా అజీర్తి సమస్య వచ్చింది అనుకున్నప్పుడు కొద్దిగా అన్నంలో నెయ్యి, ఆ పొడి, కొంచెం పచ్చిమిరపకాయలు తాలింపు వేసేసుకుని ఒక తలోక కొంచెం ఒక టూ త్రీ స్పూన్స్ తిన్నాము ఫ్యామిలీ అంతా అంటే ప్రేగు లోపల నుంచి ఉన్న మలాన్ని కూడా బయటకు పంపిస్తుంది. ఇది అజీర్తి సమస్యలను తగ్గిస్తుంది అనమాట. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినచ్చు. పిల్లలకి కొంచెం మనం నెయ్యి కొంచెం ఎక్కువ వేస్తే వాళ్ళకి ఘాటు అది కూడా తగ్గిపోతుంది. అయినా పిల్లలు కూడా ఫ్రెండ్లీగా తినే హ్యాపీ ఫుడ్ ఇది. నచ్చితే ప్లీజ్ లైక్, ఫాలో.